ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో గత రెండు రోజుల నుండి అన్ని సచివాలయాల సిబ్బందికి, అన్ని పంచాయతీ సెక్రటరీలకు జరుగుతున్న లోకలైజేషన్ ఆఫ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ పైన శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మధుసూదన్ రావు పాల్గొని సిబ్బందికి అన్ని సూచనలు, సలహాలు తెలియజేశారు. అన్ని గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పనులలో చేయవలసిన అభివృద్ధి పనులను గురించి పంచాయతీ సెక్రటరీలకు వివరించారు. అన్ని గ్రామాల్లో చేయబోయే కొత్త అభివృద్ధి పనులను ఎలా ప్రజల్లోకి తీసుకువెళ్లాలో వివరించారు.
ఆరోగ్యం బాగుండాలి అంటే పరిసరాలు బాగుండాలి. ఈ
అందరికీ పనిని కోరిన వారికి ఆ గ్రామీణ పరిధిలో ఇంకా పనిదినాలు పంపిణీ ద్వారా కనీస వేతనం
అక్కడ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం ద్వారా, ఆ మెడిసిన్స్ అన్ని కొనుగోలు చేయడం ద్వారా అవన్నీ కూడా జరుగుతుంది. ఆ విజిట్ చేసి ఆ గ్రామ పంచాయతీలో లేదా ఆ ఇంటిలో లేదా ఎక్కడైనా స్టాగ్నేషన్ వాటర్ ఉందా, ఆ వాటర్ని మనం బకెట్లు కావచ్చు, బిందెలు కావచ్చు, అన్నీ కూడా మనందరికీ తెలిసిందే అతి ప్రమాదకరమైనటువంటి దోమ
ద్వారా అనుసంధానం లేని అన్ని శివారు ప్రాంతాలకు అన్ని వాతావరణ ఉద్దేశంతో ప్రారంభించబడిన పథకము. అన్ని వసతులతో కూడిన సరసమైన గృహాలను నిర్మించాలనే ఉద్దేశంగా ఏర్పాటు చేయబడిన పథకం. సహజ వనరుల యాజమాన్యము సంరక్షణ, సామాజిక ఆస్తుల కల్పన, జీవనోపాధుల మెరుగుదల దిశగా.
జబ్బులు పుట్టించిన వాళ్ళం అవుతాం. ఈ అవగాహనని మనం హెల్త్ సిబ్బంది ద్వారా, అది ఆశా వర్కర్, ఏఎన్ఎంలు, పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ వాళ్ళు, వీళ్ళందరి ద్వారా మనం ఒక team village health sanitation and nutrition committee, ఇది గ్రామ పంచాయతీలో ఉంటుంది. ఈ టీంలో ఎవరెవరు ఉంటారు? ఈ
మన గూడూరు మండల్ ప్రజా పరిషత్ మీటింగ్ హాల్లో గడిచిన రెండు రోజులుగా అందరూ సచివాలయం ఎంప్లాయీస్కు localization of sustainable development goals పైన శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన తొమ్మిది రకాల తొమ్మిది రకాల గోల్స్ పైన సచివాలయ సిబ్బంది అందరికీ శిక్షణ ఇప్పించి వాళ్ళ ఉద్యోగ చేసే క్రమంలో ఈ లక్ష్యాలను ఏ విధంగా సాధించాలి అనే ఉద్దేశంతో ఈ శిక్షణ అందిస్తున్నాము. దీనిపైన నిన్న స్టేట్ అబ్జర్వర్ గారు కూడా వచ్చి సంతృప్తి వ్యక్తం చేసి ట్రైనింగ్ ఇవ్వడం బాగుందని చెప్పున్నారు. అదేవిధంగా మన మండల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏబిఎం గారు, అదేవిధంగా పిహెచ్సి చెన్నూరు డాక్టర్ గారు, ఆర్డబ్ల్యూఎస్ఏఈ గారు, పిఆర్ఏఈ గారు, అదేవిధంగా ఉపాధి హామీ పథకంపై మన ఏపీఓ గారు కూడా వాళ్ళ వాళ్ళు శాఖలకు సంబంధించిన లక్ష్యాలను ఏ విధంగా చేయాలో కూడా వాళ్ళు ఈ సందర్భంగా చెప్పుకున్నారు. అదేవిధంగా మన మండల విస్తరణ అధికారి గారు, అదేవిధంగా మన పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి అందరూ సచివాలయం ఎంప్లాయీస్కి దీనికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ శిక్షణా కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తుంది. ఈ శిక్షణకి హాజరైన వాళ్ళందరూ కూడా ఈ తొమ్మిది రకాల అంశాలపై ఆ సచివాలయాల పరిధిలో ఏ విధంగా లక్ష్యాలు సాధించి సాధించి మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను.